ఎస్, ఓకేనండి. Welcome to Suresh Hindi Academy. అందరూ అనుకున్నట్లుగానే call letters అనేటటువంటివి డౌన్లోడ్ అవుతున్నాయి. అయితే ఇందాక తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు కేవలం వెస్ట్ గోదావరి జిల్లా మరియు చిత్తూరు జిల్లా ఈ రెండు జిల్లాల్లో మాత్రమే సో మరి ఈ యొక్క హాల్ టికెట్ నెంబర్ అసెండింగ్ ఆర్డర్లో నిదానంగా కొంతమందికి మాత్రమే ఈ యొక్క call letters పంపిస్తున్నట్టుగా తెలిసింది. మరి దీన్ని ఎలా చూసుకోవాలి అన్న దానికి సంబంధించి మరి ఒక్కసారి మన వెబ్సైట్ని CSEAP వెబ్సైట్ని ఈ వెబ్సైట్ని ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇందులో చూసినట్లయితే క్యాండిడేట్ లాగిన్ అనేటటువంటి పేరుతో పైన ఒక రంగు కలర్లో ఈ విధంగా ఉంటుంది క్యాండిడేట్ లాగిన్. ఇందులోకి వెళ్ళేసి మీ యొక్క యూజర్ నేమ్, పాస్వర్డ్ మరియు క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే మరి వెబ్సైట్ ఈ యొక్క పేజ్ ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అవ్వగానే అందులో ఈ రకమైనటువంటి సో మనం ఇక్కడ చూసినటువంటి ఆ యొక్క పేజీ కనిపిస్తుంది. ఇందులో వెరిఫికేషన్ కాల్ లెటర్ అనేటటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. మరి దీన్ని టచ్ చేసినట్లయితే మరి ఈ వెరిఫికేషన్ కాల్ లెటర్ అనేటటువంటి ఆప్షన్ వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే ఇందులో కాల్ లెటర్ ఉంటుందండి, అందరికీ ఉండదు. ఓకేనా? సో ఇందులో మనం చూసుకోవాల్సి ఉంటుందండి. ఇక తర్వాత దీన్ని టచ్ చేయగానే మనకు ఒక కాల్ లెటర్ ఓపెన్ అయిపోతుంది. మరి అది ఏ విధంగా ఉంటుంది అంటే ఈ విధంగా ఉంటుందండి కాల్ లెటర్. మరి ఇందులో మీరు మరి స్కూల్ అసిస్టెంట్కి సెలెక్ట్ అయ్యారా, లేదా టీజీటీకి సెలెక్ట్ అయ్యారా, లేదా పీజీటీకి సెలెక్ట్ అయ్యారా అన్న విషయం ఏమీ ఉండదు. కేవలం మీ సర్టిఫికెట్లు తీసుకొని మరి ఏ సెంటర్కి వెళ్ళేసి అటెండ్ అవ్వాలి, ఎక్కడ వెరిఫికేషన్ చేయించుకోవాలి, ఏ రోజు వెరిఫికేషన్ చేయించుకోవాలి అన్నటువంటి విషయాలు మాత్రమే ఉంటాయి. ఇక మీరు మీ పోస్ట్ ఏది ఎక్కడ అనేటటువంటిది ఇందులో ఉండదండి. ఇంకా అంతేకాకుండా ఈ కాల్ లెటర్ రాగానే మీరు చేయాల్సినటువంటి మరొక అతి ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే సో ఇక్కడ ఫైల్ uploads అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంది. దీన్ని క్లిక్ చేసి మీ యొక్క ఫైల్స్ అన్నింటినీ, మీ 10th class కావచ్చు, ఆధార్ కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, ప్రవీణ, విద్వాన్, మధ్యమ విశారద ఇలాంటి వాటిలలో ఏదైనా సో అక్కడ అడిగినటువంటి డీటెయిల్స్కి సంబంధించినటువంటివన్నీ అప్లోడ్ చేసుకోండి. అప్లోడ్ చేసి సబ్మిట్ చేయగానే ఒక OTP వచ్చేస్తుంది. మరి దాన్ని కూడా మీరు ఎంటర్ చేసి అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అందరితో మీరు చేయవలసినటువంటి పని కంప్లీట్ అయిపోతుంది. మరి ఫైల్స్ అప్లోడ్ అనేటటువంటిది ఓపెన్ చేయగానే ఆల్రెడీ మీరు అప్లికేషన్ పెట్టేటటువంటి టైంలో కొన్ని ఈ యొక్క డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి ఉంటారో అవి కనిపిస్తూ ఉంటాయి. మరి అందులో ఏవైనా మార్పు చేర్పులు వచ్చినట్లయితే మీరు మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఓకేనండి. సో రేపు పొద్దున మీరు ఇక్కడ ఏవైతే అప్లోడ్ చేస్తున్నాయో అక్కడ వాళ్ళకి క్యాండిడేట్ ఈ డిపార్ట్మెంటల్ లాగిన్లో కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు ఒక్కొక్కటి అడిగినప్పుడు ఒక్కొక్కటి తీసి వాళ్ళకి అందజేస్తూ ఉండాలి. ఎక్కడ వెరిఫికేషన్ సెంటర్ దగ్గర వెరిఫికేషన్ ఆఫీసర్లకండి. ఓకేనా? సో మరి ఇక్కడ అప్లోడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా అప్లోడ్ చేస్తూ ఉండండి. ఇక తర్వాత ఇది ఈ రోజుకి సంబంధించినటువంటివి call letters రేపు సాయంకాలం వరకు నిదానంగా కొంతమందికి విడుదల చేస్తూ ఉన్నారు. అందరికీ ఒకేసారి విడుదల చేస్తే కనుక సర్వర్ పైన సో మరి ఈ భారం పడే అవకాశం ఉంది కాబట్టి కొంతమందికి మాత్రమే ఈ రకంగా విడుదల చేస్తూ ఉన్నారు. కాల్ లెటర్ ఈ విధంగా ఉంటుంది. ఇక కాల్ లెటర్ వచ్చింది అంటే మీకు జాబ్ కన్ఫర్మ్ అయిపోయినట్లే లెక్కండి. ఇక మీ సర్టిఫికెట్లు ఏ ప్రాబ్లం లేకోకుండా చూసుకోవడం మీ బాధ్యత. Thank you very much. మరిన్ని అప్డేట్స్కి మళ్ళీ వెంటనే ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. Thank you very much అండి.